జ్యోతిష శాస్త్రంలో సూర్యుడిని గ్రహాల నాయకుడిగా, ఆత్మకు ప్రతీకగా మరియు విశ్వాసానికి జీవశక్తిని అందించే ప్రాణదాతగా కీర్తిస్తారు. ప్రతి మాసం సూర్యుడు తన రాశిని మార్చడం అనేది గోచార ఫలాలను విశ్లేషించడంలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ గ్రహ సంచారం ప్రతి రాశి వారిపై విభిన్నమైన ప్రభావాలను చూపుతుంది. మనం ప్రస్తుతం ఆగస్టు నెలలో ఉన్నాము. ఇక కొద్ది రోజుల్లోనే జరగబోయే ఈ ముఖ్యమైన రవిగ్రహ మార్పు గురించి, దాని వలన బుద్ధికి, వాక్చాతుర్యానికి ప్రసిద్ధి చెందిన మిథున రాశి వారిపై ఎలాంటి అద్భుతమైన ప్రభావాలు ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు పదిహేడవ తేదీన సూర్యభగవానుడు తన మాస సంచారంలో భాగంగా కర్కాటక రాశిని వీడి తన అధిపతిగా ఉండే సింహరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ సంచారం సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు, అనగా సుమారు ఒక నెల రోజుల పాటు కొనసాగనుంది. ఒక రాజు తన సొంత సింహాసనాన్ని అధిష్ఠించినప్పుడు ఎంతటి బలంతో, వైభవంతో ఉంటాడో, సూర్యుడు కూడా తన స్వక్షేత్రమైన సింహరాశిలో అంతటి శక్తితో ప్రకాశిస్తాడు. ఈ అత్యంత శక్తివంతమైన గ్రహస్థితి మిథున రాశి జాతకులకు ఒక అద్భుతమైన వరంలా పరిగణించబడుతుంది. దీనికి కారణం ఈ సంచారం మీ రాశికి మూడో స్థానంలో జరగడమే. జ్యోతిష శాస్త్రంలో లగ్నం లేదా రాశి నుండి మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలను ఉపచయ స్థానాలు అని అంటారు. ఉపచయం అంటే వృద్ధి చెందడం. ఈ స్థానాలలో పాపగ్రహాలు లేదా క్రూర గ్రహాలైన సూర్యుడు, కుజుడు, శని వంటివి సంచరించినప్పుడు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయి. అవి వ్యక్తిలోని పట్టుదలను, ధైర్యాన్ని పెంచి శ్రమ ద్వారా అద్భుతమైన విజయాలను అందిస్తాయి. మీ రాశికి మూడవ ఇల్లు, దీనిని విక్రమ స్థానం లేదా పరాక్రమ స్థానం అని కూడా పిలుస్తారు. మీ ధైర్య సాహసాలను, స్వయం కృషిని, కమ్యూనికేషన్ నైపుణ్యాలను, చిన్న ప్రయాణాలను మరియు తోబుట్టువులను సూచిస్తుంది. అటువంటి వృద్ధిని సూచించే ఇంట్లోకి గ్రహరాజైన సూర్యుడు తన పూర్తి బలంతో ప్రవేశించడం అనేది మిథున రాశి వారికి ఒక రాజయోగం లాంటిది. ఈ నెల రోజుల కాలం మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహాన్ని, ధైర్యాన్ని నింపి అనేక రంగాలలో మిమ్మల్ని విజయపదంలో నడిపించబోతుంది. ఈ సంచారం యొక్క ముఖ్య ప్రభావం మీ ధైర్యం మరియు ఆత్మవిశ్వాసంపై ఉంటుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న భయాలు, సందేహాలు, అనిశ్చితి పూర్తిగా తొలగిపోయి మీలో ఒక నూతనమైన, అపూర్వమైన ధైర్యం ఉద్భవిస్తుంది. కష్టమైన పనులను కూడా ఎదుర్కోవడానికి, సవాళ్లను స్వీకరించడానికి మీరు వెనుకాడరు. చాలా కాలంగా వాయిదా వేస్తున్న పనులను, తీసుకోవాలనుకుంటున్న కీలక నిర్ణయాలను అమలు చేయడానికి ఇదే సరైన సమయం. మీలోని ఈ మార్పును చూసి మీ చుట్టూ ఉన్నవారు కూడా ఆశ్చర్యపోతారు. మీ వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. మీ స్వయం కృషి, పట్టుదల ఇప్పుడు మీకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. ఇతరులపై ఆధారపడకుండా మీ సొంత కాళ్లపై నిలబడి విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో మీరు పడిన ఏ చిన్న శ్రమ కూడా వృధా కాదు. అది తప్పకుండా సత్ఫలితాన్ని ఇస్తుంది.
వృత్తి ఉద్యోగ రంగాలలో ఉన్న మిథున రాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశాల మాసం. మీ రాజ్యాధిపతి బుధుడు వాక్కుకు, కమ్యూనికేషన్కు అధిపతి. ఇప్పుడు కమ్యూనికేషన్ను సూచించే మూడో ఇంట్లోనే సూర్యుడు ప్రకాశించడం వలన మీ మాటలకు అద్భుతమైన శక్తి వస్తుంది. ముఖ్యంగా marketing, sales, media, journalism, public relations, బోధనా వృత్తి వంటి రంగాలలో ఉన్నవారు అద్భుతంగా రాణిస్తారు. మీరిచ్చే ప్రజెంటేషన్లు, మీరిచ్చే చర్చలు అందరినీ ఆకట్టుకుంటాయి. క్లిష్టమైన ఒప్పందాలను కూడా మీ వాక్చాతుర్యంతో మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఉద్యోగంలో మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల దృష్టిలో పడతారు. మీ పోటీదారులపై, శత్రువులపై సులభంగా విజయం సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశం లభిస్తుంది. మీ ఆలోచనలకు, సలహాలకు విలువ పెరుగుతుంది. ప్రమోషన్లు లేదా జీతాల పెంపు గురించి చర్చించడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. వ్యాపారస్తులు కొత్త మార్కెటింగ్ వ్యూహాలతో అద్భుతమైన లాభాలను గడిస్తారు. రచయితలు, కళాకారులు, క్రీడాకారులకు కూడా ఇది ఎంతో ప్రోత్సాహకరమైన కాలం. మీ సృజనాత్మకతకు, మీ నైపుణ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ రచనలు ప్రచురింపబడడం, మీ కళకు ప్రశంసలు దక్కడం వంటివి జరుగుతాయి. కొత్తగా ఏదన్నా నైపుణ్యం నేర్చుకోవాలంటే, ముఖ్యంగా చేతితో చేసే పనులు, టెక్నాలజీకి సంబంధించిన కోర్సులు నేర్చుకోవడానికి ఇది సరైన సమయం. మీ హాబీలనే ఆదాయ వనరుగా మార్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. సోషల్ మీడియాలో చురుకుగా ఉండేవారికి వారి పలుకుబడి గణనీయంగా పెరుగుతుంది. సంబంధాల విషయానికి వస్తే ముఖ్యంగా తోబుట్టువులతో మీ అనుబంధం బలపడుతుంది. మూడో ఇల్లు చిన్న తోబుట్టువులను సూచిస్తుంది. కాబట్టి వారితో ఉన్న ఏవైనా మనస్పర్ధలు తొలగిపోతాయి. సఖ్యత పెరుగుతుంది. వారు మీకు సహాయ సహకారాలు అందించవచ్చు. లేదా వారి జీవితంలో ఏదైనా శుభకార్యం జరిగి అది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. వారితో కలిసి కొత్త వ్యాపారాలు లేదా పనులు ప్రారంభించడానికి కూడా ఇది ఒక మంచి సమయం. అలాగే మీ ఇరుగు పొరుగు వారితో కూడా సంబంధాలు మెరుగుపడతాయి. ప్రయాణాల పరంగా చూస్తే ఈ మాసంలో అనేక స్వల్ప దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. వృత్తి, వ్యాపార సంబంధిత ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి మరియు అవి అత్యంత ఫలవంతంగా, లాభదాయకంగా ముగుస్తాయి. ఈ ప్రయాణాల ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడి అవి భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. ఆర్థికంగా ఈ కాలంలో మీ ఆదాయం పెరిగే సూచనలు బలంగా ఉన్నాయి. అయితే ఈ ధనలాభం అదృష్టం వల్ల కాకుండా పూర్తిగా మీ స్వయం కృషి, మీ పరాక్రమం, మీ కమ్యూనికేషన్ నైపుణ్యాల వల్లనే సిద్ధిస్తుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం మీకు ఆర్థికంగా బలాన్ని చేకూరుస్తుంది. పెండింగ్లో ఉన్న డబ్బు చేతికి అందుతుంది. పెట్టుబడుల విషయంలో మీరు తీసుకునే ధైర్యమైన నిర్ణయాలు లాభాలను తెచ్చిపెడతాయి. ఆరోగ్యం విషయానికి వస్తే సూర్యుడు జీవశక్తికి కారకుడు. శుభస్థానంలో బలమైన స్థితిలో ఉన్న సూర్యుని వలన మీ ఆరోగ్యం చాలా ఉత్తమంగా ఉంటుంది. మీలో శక్తి, ఉత్సాహం ఉరకలెత్తుతాయి. రోగ నిరోధక శక్తి పెరిగి చిన్న అనారోగ్యాలు కూడా దూరంగా ఉంటాయి. మీలో పెరిగిన ఆత్మవిశ్వాసం మీ మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. కొత్త వ్యాయామాలు, ఫిట్నెస్ ప్రణాళికలు ప్రారంభించడానికి ఇది అద్భుతమైన సమయం. అయితే ఇంతటి శుభప్రదమైన సంచారంలో కూడా ఒక చిన్న జాగ్రత్త అవసరం. సూర్యుడు అహానికి కూడా కారకుడు. మీలో పెరిగిన ధైర్యం, ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు అహంకారంగా మారే ప్రమాదం ఉంది.
మీ మాటల్లో, చేతల్లో అధికారం చలాయించే ధోరణి పెరగవచ్చు. ఇది మీ తోబుట్టులతో, సహోద్యోగులతో లేదా స్నేహితులతో అనవసరమైన ఘర్షణలకు దారితీయవచ్చు. మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించవద్దు. పరాక్రమానికి, మొండితనానికి మధ్య ఉన్న తేడాను గమనించి మెసులుకోవడం మంచిది. ఈ అద్భుతమైన సంచారం యొక్క పూర్తి ప్రయోజనాలను పొందడానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మరింత శుభం కలుగుతుంది. సూర్య నమస్కారం. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం, సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వలన సూర్యుని సానుకూల శక్తి మీరు పూర్తిగా స్వీకరించగలుగుతారు. ఆదిత్య హృదయం పఠించడం వల్ల మీలో ఆత్మబలం మరింత పెరుగుతుంది. గణేషుని ఆరాధన. మీ రాజ్యాధిపతి బుధుడు, బుద్ధికి అధిపతి వినాయకుడు. ఓం గం గణపతయే నమః.